హాయ్ అండి, అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం చీపురును ఈ దిశలో అస్సలు పెట్టకూడదు. ఇలా పెడితే పేదరికం తప్పదు. హిందూ మతంలో చీపురును లక్ష్మీదేవతగా పరిగణించబడుతుంది. వాస్తులో చీపురుకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. ఇంట్లో చీపురు యొక్క ధోరణి కూడా చాలా ముఖ్యమైనది. అయితే చీపురును తప్పుగా వాడితే అష్టదరిద్రమని, పేదరికం వస్తుందని మన పెద్దలు చెబుతుంటారు. ముఖ్యంగా సాయంత్రం వేళ దీపాలు వెలిగించిన తర్వాత చీపురుతో ఇంటిని ఊడవకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. పొరపాటున కూడా కాలితో చీపురుని తొక్కకూడదు. ముఖ్యంగా చీపురు లేకుండా ఇంటిని శుభ్రం చేయలేరు. ఎందుకంటే చీపురుతో ఇంటి చుట్టూ ఉన్న చెత్తను ఊడుస్తుంటారు. ఊడ్చిన తర్వాత మురికి చెత్తను డస్ట్బిన్లో వేయాలి. ప్రతి చోట చెత్త కుప్పలుగా వేస్తే పేదరికం మరియు కష్టాలు పెరుగుతాయి. అయితే చాలామంది చీపురు ఉపయోగించడం పూర్తయ్యాక దానిని దూరంగా ఉంచుతారు. మీరు మీ ఇంటిని వాస్తు ప్రకారం నిర్మించుకోవడమే కాకుండా మీ ఇంట్లోని వస్తువులను వాస్తు ప్రకారం ఏర్పాటు చేసుకోవాలి. చీపురు పెట్టడానికి కూడా వాస్తు నియమాలున్నాయి. అప్పుడు ఇంట్లోకి లక్ష్మి ప్రవేశిస్తుంది. అలా కాకుండా తప్పుదారిలో పయనిస్తే పేదరికం కొనసాగుతుంది. మీ చీపురును ఎల్లప్పుడూ మీ ఇంటికి నైరుతి దిశలో ఉంచండి. ముఖ్యంగా చీపురును బయటి వారికి కనిపించకుండా ఈ మూలన ఉంచడం చాలా మంచిది. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు లేదా లోపలికి వెళ్ళేటప్పుడు చీపురు నేరుగా కనిపించేలా ఉంచకూడదు. ఎప్పుడు చీపురును నిటారుగా నిలబెట్టకండి. కాబట్టి బాత్రూంలో కానీ పడక గదిలో కానీ చీపురులను పెట్టకండి. అంతేకాకుండా మీరు వ్యతిరేక దిశలో చీపురు ఉంచినట్లయితే ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కొందరు ఎవరి ఇష్టానుసారంగా వారు చీపురును పెడుతుంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.